Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ నేను ఎర్రగడ్డలోని టాటా మోటార్ షోరూంలో ఉన్నాను. రీసెంట్గా Tata Nexon twenty twenty five model launch అయింది. అందులో ఏమేమి ఫీచర్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం.
హలో సార్, నా పేరు వైష్ణవి.
ఇది
ఇవాళ మనం two thousand twenty five model Nexon vehicle గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి క్రియేటివ్ ఆటోమేటిక్ వెహికల్. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే మనకి ఆర్ సిక్స్టీన్ అలాయ్ వీల్ వస్తుంది, ఏరో కట్. మళ్ళీ ఇక్కడ చూసుకుంటే మనకి L E D D R Ls, L E D head lamps. ఇక్కడ వచ్చేస్తే మనకి ఫ్రంట్ కెమెరా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మనం ఇంటీరియర్ ఫీచర్స్ కూడా చూసుకుందాం. మనకి ఇక్కడ వచ్చేసి auto foldable with side indicators, three sixty degree camera అనేది మనకు ప్రొవైడ్ అవుతుంది. ఇప్పుడు మనం ఇంటీరియర్కి వెళ్దాము. ఒకసారి మనం Tata Nexon ఇంటీరియర్ ఫీచర్స్ ఒకసారి చూద్దాము. ఇప్పుడు వెహికల్ అనేది స్టార్ట్ అయింది. మనకి స్టీరింగ్ అనేది టిల్ట్ స్టీరింగ్ అనేది ప్రొవైడ్ అయి ఉంటుంది. ఇక్కడ స్టీరింగ్ వచ్చేస్తే మనకి ఇక్కడ మొత్తం క్రూజ్ కంట్రోల్ సెట్ చేసేది ఉంటుంది. మళ్ళీ ఇక్కడ మనకి ఆడియో కంట్రోల్స్ అనేది ప్రొవైడ్ అయి ఉంటుంది. ఇటు సైడ్ చూసుకుంటే మనకి ఇవనేది మనకి సైడ్ ఇండికేటర్స్ అనేది, ప్లస్ మనకి ఇక్కడ టచ్ స్క్రీన్లో అనేది three sixty degree camera view అనేది ఇండికేటర్స్ చూపిస్తుంది. ప్లస్ మనకి ఇటు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి వైపర్స్ అనేటివి ప్రొవైడ్ అయి ఉంటాయి. సో సేఫ్టీ వచ్చేసి మీకు స్టాండర్డ్ నుండి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. యాజ్ యూజువల్ మనకి టాటా అనేది బిల్డ్ క్వాలిటీ ప్లస్ మనకి ఫైవ్ స్టార్ రేటింగ్ వెహికల్ ఇది. ఇక్కడ చూసుకుంటే మనకి touch screen ten point two three అని చెప్పాను కదా, మనకి రే రేడియో అనేది ప్రొవైడ్ అవుతుంది.
ఎంత సైజ్ ఎంత మేడం?
Ten point two three sir.
అవునా?
టచ్ స్క్రీన్లో వచ్చేసి మనం బ్లూటూత్ కనెక్టివిటీ చేసుకోవచ్చు. ప్లస్ మనకి Android Auto, Apple CarPlay, climate, driver next, image view, media, మనకి మీడియా అవన్నీ మనం వెహికల్ ఆఫ్లో ఉన్నప్పుడు చూసుకోవచ్చు వీడియోస్. ప్లస్ కాల్ కనెక్టివిటీ అన్నీ ప్రొవైడ్ అయ్యి ఉంటుంది మనకి టచ్ స్క్రీన్లో. అలాగే మనకి ఇది వచ్చేసి మనకి ఫిజిటల్ టచ్ స్క్రీన్ అంటాము. ఇక్కడ మనము వెహికల్ అనేది బూట్ ఓపెన్ చేసుకోవచ్చు. ప్లస్ మనకి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉంటుంది. మళ్ళీ మనకి ఏసీ కంట్రోల్స్ అనేవి ఇక్కడ ప్రొవైడ్ అయి ఉంటుంది. మనకి మనకి వెహికల్ రివర్స్, న్యూట్రల్, డ్రైవ్ అనేది ఇక్కడ రిసీవ్ అయి ఉంటుంది. ఈకో, సిటీ, స్పోర్ట్స్ అనేది ప్రొవైడ్ అయి ఉంటుంది మనకి. అలాగే మీరు టాప్ ఎండ్కి వెళ్ళినప్పుడు ఇక్కడ మనకి వైర్లెస్ ఛార్జర్ అనేది ప్రొవైడ్ అయి ఉంటుంది మీకు.
ఇది మిడ్ వేరియంట్ కదండి?
ఇది మిడ్ వేరియంట్. మనకి ఇందులో వచ్చేసి మళ్ళీ ఫోర్ స్పీకర్స్ ఉంటాయి, ఫోర్ ట్వీటర్స్ అనేది ప్రొవైడ్ అయి ఉంటుంది బేసిక్లో.
అంటే హార్మోన్ స్పీకర్స్ ఇది.
ఇది హర్మన్ స్పీకర్ అనేది ఉంటుంది. మనకి టాప్ ఎండ్కి వెళ్తే జేబిఎల్ అనేది ప్రొవైడ్ అయి ఉంటుంది.
మ్యామ్, ఇందులో మనకు వెంటిలేటర్ సీట్స్ రావా?
వెంటిలేటెడ్ సీట్స్ అనేటివి మనకి టాప్ ఎండ్లో అనేది ప్రొవైడ్ అయి ఉంటుంది సార్.
మిడ్ వేరియంట్లు రావా?
మిడ్ వేరియంట్లో ఉండదు. మనకి టాప్ ఎండ్కి వెళ్తే ఎక్స్ప్రెస్ కూల్ గ్లో బాక్స్ అనేది ఉంటుంది. ఇది నార్మల్ కూల్.
ఒకసారి Tata Nexon రేర్ ఎలా ఉంది చూడొచ్చు. So three numbers easy comfortable కూర్చోవచ్చు, చాలా స్పేస్ అయితే ఉంది. మనకు రేర్ ఏసీ వెంట్ కూడా లభిస్తుంది. సో గాయ్స్, ఇందులో చూడొచ్చు మనకు హెడ్ రెస్ట్, ఇందులో రెండు హెడ్ రెస్ట్ ఉంటాయి, మూడు రావు.
ఇక్కడ చూసుకుంటే మనకి వెహికల్ అనేది పెట్రోల్ వెహికల్. మనకి పెట్రోల్ ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి ఫార్టీ ఫోర్ లీటర్స్. మనకి మైలేజ్ పరంగా చూసుకుంటే యాజ్ పర్ ఏఆర్ఐ మనకి ట్వంటీ ఫోర్ అనేది వస్తుంది. ఇక్కడ మనం చూసుకుంటే బూట్ స్పేస్ బూట్ స్పేస్ వచ్చేసి మనకి త్రీ ఎయిటీ టూ లీటర్స్ అనేది ప్రొవైడ్ అయి ఉంటుంది.
So three eighty లీటర్సా?
Three eighty two.
So guys చూడొచ్చు, చాలా స్పేస్ ఉంది. So guys, spare wheel కింద ఉంటుంది.
Spare wheel కూడా అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే యాజ్ పర్ నేను ముందు చెప్పాను కదా, మనకి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇక్కడ చూసుకుంటే మనకి రేర్ కెమెరా అనేది. tata nexon మనకి బేసిక్ స్మార్ట్ ఉంటుంది. స్మార్ట్ ప్రైస్ వచ్చేసి మీకు seven lakhs ninety nine thousand nine ninety ex showroom price అనేది ఉంటుంది. మళ్ళీ మనకు ఆన్ రోడ్ వచ్చేసి nine lakhs fifty five thousand six sixty one అనేది బేసిక్ ప్రైస్ మనకి.
ఆన్ రోడ్ ప్రైజా?
On road price.
అది base model.
Base model. మళ్ళీ మనకి మిడ్ వర్షన్ క్రియేటివ్ ప్లస్ ఉంటుంది.
Mid variant
అది మనకి ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ల్యాక్స్ సెవెంటీ ఫోర్ అనేది ఉంటుంది.
చెప్పండి, ఇందులో టాప్ మోడల్ ఉంది కదా, ప్రైస్ ఎంత?
టాప్ ఎండ్ ప్రైస్ వచ్చేసి మనకి sixteen lakhs twenty nine thousand అనేది ఉంటుంది.
On road price.
On road price.
Okay, ఇది మనకు ఇందాక చెప్పింది మాన్యువల్ ఆటోమేటికా?
ఇది వెహికల్ వచ్చేసి ఆటోమేటిక్. ఇప్పుడు మనకి ఆటోమేటిక్ ప్రైస్ బేసిక్ వచ్చేసి మనకి లెవెన్ ల్యాక్స్ ఫార్టీ టూ అనేది ప్రొవైడ్ అయి ఉంటుంది. అదే మిడ్ వర్షన్ అనుకుంటే మీకు ఫోర్టీన్ ల్యాక్స్ సెవెంటీ వన్ అనేది మిడ్ వర్షన్ ప్రైస్ ఉంటుంది.
ఆన్ రోడ్ ప్రైజా?
On road price. మళ్ళీ మనకి టాప్ ఎండ్ వెళ్తే మీకు డీసీఏ వెహికల్ ఉంటుంది. అది seventeen lakhs seventy four thousand ఉంటుంది sir on road price.
Automatic vehicle.
Automatic.
Okay
Hello అండి, ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు మనకి Nexon E V twenty twenty five model vehicle. ఇప్పుడు మనకి ఇది రీసెంట్గా లాంచ్ అయిన వెహికల్. ఫార్టీ ఫైవ్ కిలోవాట్స్ బ్యాటరీది. మనకి మనకి forty five kilowatts battery range వచ్చేసి మనకి ఫోర్ ఎయిటీ ఫైవ్ అనేది కంపెనీ అనేది ప్రొవైడ్ అయ్యింది. మనకి కస్టమర్ ఫీడ్బ్యాక్ వచ్చేసి three hundred to three fifty వరకు రేంజ్ అనేది వస్తుంది. మనం ఇప్పుడు ఒకసారి వెహికల్ ఇంటీరియర్ ఫీచర్స్ ఎక్స్ ఇది మనకి టాప్ బట్ వన్ అనేది ఉంటుంది.
okay, ఇది ఇది మిడ్ వేర్ అంటే టాప్ ఎండ్ అండి.
ప్లస్ మనం ఒకసారి బూట్ స్పేస్ అనేది చూద్దాం. బూట్ స్పేస్ సేమ్ మనకి మనకి ఇక్కడ బూట్ స్పేస్ చూసుకుంటే త్రీ ఎయిటీ ఫైవ్ లీటర్స్ అనేది ఉంటుంది. మనకి ఇక్కడ ఛార్జింగ్ కూడా ప్రొవైడ్ అయ్యే ఉంటుంది. మనకి ఛార్జింగ్ ఇంట్లో మీరు డెలివరీ అయ్యాక వెహికల్ టాటా వాళ్ళు వచ్చి మీకు టా వెహికల్ అనేది ఛార్జింగ్ అనేది ఫిట్ చేసి వెళ్తారు.
సో ఎంత టైం పడుతుంది ఛార్జింగ్ పెట్టడానికి?
ఛార్జింగ్ మనకి సిక్స్ టు సెవెన్ అవర్స్ పడుతుంది minimum.
Six to seven hours.
అలాగే మనం ఇక్కడ చూసుకుంటే మనకి ఎలక్ట్రికల్ ఓఆర్విఎమ్స్ అనేది ప్రొవైడ్ అయి ఉంటుంది విత్ సైడ్ ఇండికేటర్స్. యాజ్ నేను చెప్పాను కదా, మనకి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా అనేది ప్రొవైడ్ అయి ఉంటుంది. అదే మనం డ్రైవర్ సీట్ చూసుకుంటే మాన్యువల్ అడ్జస్టబుల్ అనేది ఉంటుంది. ప్లస్ రిక్లైన్ కూడా ప్రొవైడ్ అయి ఉంటుంది మనకి.
సో ventilated seats ఉంటాయి ఇందులో?
ఇది వెంటిలేటెడ్ కాదు, మనకి వెంటిలేటెడ్ అనేది టాప్ ఎండ్లో వస్తుంది. ఇది లెదర్ సీట్స్ మనకి.
అవునా? ఇది మిడ్ వేర్ అంటే టాప్ ఎండ్ అండి.
Top but one sir.
Okay,
ఇది వచ్చేసి మనకి nexon ev వెహికల్. ఇది మనకి బ్యాటరీ ప్యాకేజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ కిలోవాట్స్ బ్యాటరీ. మనకి కంపెనీ ఇచ్చిన రేంజ్ వచ్చేసి ఫోర్ ఎయిటీ ఫైవ్. మనకి ఇది కస్టమర్ ఫీడ్బ్యాక్ వచ్చేసి three hundred to three fifty వరకు వస్తుంది.
చెప్పండి ప్రైస్ గురించి చెప్పండి.
ఇది మనకి బేసిక్ క్రియేటివ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. దీని ఎక్స్ షోరూమ్ వచ్చేసి మనకి thirteen lakhs ninety nine thousand పడుతుంది. ఆన్ రోడ్ వచ్చే వరకు మనకి fifteen lakhs twenty two thousand ఉంటుంది. అదే మనకి మిడ్ వేరియంట్ చూసుకుంటే ఆన్ రోడ్ వచ్చేసి sixteen lakhs twenty six thousand. Top ఎండ్కి వెళ్ళే వరకు మీకు eighteen lakhs thirty five thousand పడుతుంది top end on road price.
Top end అది అది ఎంత వస్తుంది రేంజ్?
సేమ్ రేంజ్ వస్తుంది మనకి.
Four fifty kilometres.
Yes.
ఈ వీడియోలో మనకు tata nexon ev గురించి and Tata Nexon petrol vehicle గురించి డిస్కస్ చేసాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.